అందరికీ వందనములు. Praise the Lord. మిత్రులారా, ప్రియమైన దేవుని బిడ్డలారా, సాతాను అంటే ఎవరనుకుంటున్నారో? నీలో ఉన్న అహం, కోపం, అసూయ, ద్వేషం, కుట్ర, స్వార్థం, లోభం, మదం, మత్సరం, క్రోధం వంటి వాటితో నీతోనే పాపం చేయించే శోధకుడు. సాలెపురుగు ఎలాగైతే తన వలయాన్ని సిద్ధపాటు చేసుకుంటుందో, సాతాను అని ఈ సాలెపురుగు కూడా ఆశల, ఊహల, కోరికల వలయాన్ని నీ కొరకు అల్లుతాడు. నీకు తెలియకుండానే నీతో పాపం చేయిస్తాడు ఈ మాంత్రికుడు. నీడ వంటి ఈ లోకాన్ని నిజమనుకునేలాగా, పరలోకం లేదనుకునేలాగా భ్రమ పెట్టి దైవ ఆజ్ఞలను పాటించనివ్వకుండా సాటి తోటి సహోదరుని దూషింపచేసి, అవమానింపచేసి ఆధ్యాత్మికంగా చంపివేస్తాడు ఈ హంతకుడు. ఈ బ్రతుకు ముగిసే వరకు మనిషి జీవించేదంతా నటన అని గ్రహించనీయకుండా నటించిన ఆ నటనతోనే నరకానికి వెళ్ళేలాగా ప్రేరేపిస్తాడు ఈ ప్రతినాయకుడు. సామెతల గ్రంథము పన్నెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో నిజమాడు పెదవులు నిత్యం స్థిరమై ఉండును, అబద్ధమాడు నాలుక క్షణమాత్రమే ఉండునని దేవుని వాక్యం సెలవిస్తుంటే అవసరానికి అబద్ధమాడమంటాడు ఈ అబద్ధికుడు. సాతాను గాలేమో లేక మనిషేమో లేక వస్తువేమో అని అనుకొని వాడిని మంత్రాలతో ఆపేద్దాం అనుకుంటున్నారు కొంతమంది వాడిని గూర్చి అవగాహన లేని మూర్ఖులు. మంత్రాలకు చింతకాయలే రాలనప్పుడు వీడెందుకు నిన్ను శోధింపకుండా ఉంటాడు? కాబట్టి మిత్రమా, వాడే ఒక పెద్ద వంచకుడు. వాడినేదో భయపెడదామని నిమ్మకాయలు, మిరపకాయలు, చీపురు కట్టలు, చెప్పులు, గుమ్మడికాయలు, టెంకాయలు పెడితే వాడు ఆఫ్టర్ ఆల్ నీ చీపురు కట్టకు భయపడతాడా లేక నీ నిమ్మకాయకు భయపడతాడా? మీరు చేసే వ్యవహారాలను చూసి అపహాస్యం చేస్తూ నవ్వుకుంటున్నాడు ఈ అపహాసకుడు. బీదలాజరు, పేద విధవరాలు దేవునిచే మెప్పు పొంది పరదేశకు ఆహ్వానింపబడితే ఇప్పటికీ నరకంలో ఆర్తనాదం చేస్తున్నాడు వాడి మాయలో పడిన ధనికుడు. నిజ దేవుని గూర్చి తెలుసుకుని వాక్యపు వివరణను లోతుగా ఫిలిప్పు ద్వారా తెలుసుకున్నాడు. వాడి మాయలో పడని ఐథియోపియల రాణి అయిన కందాకే క్రింద మంత్రి అయిన నపుంసకుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది మొదటి పార్టు. అందరికీ వందనములు.